ఏలినవాడా, రాత్రంతా ఎంతో ప్రయాసపడ్డాం, కానీ ఫలితం రాదాయే. మా ప్రయత్నాలు ఫలించలేదు ప్రభు. కడలి తల్లి కరుణించలేదేమో స్వామి, అయినా నీ మాట చొప్పున వలలు వేస్తాను అని చెప్పి విస్తారమైన చేపలు పట్టిరి. విరివిగా వలలు పిగిలిపోచుండగా సాటివారికి సైగ చేసిరి సాయం చేయమని. అంతటా పేతురు యేసయ్య మోకాళ్ళు ఎదుట సాగిలపడి సాష్టాంగ నమస్కారం చేసి, పాపాత్ముడనైన నన్ను విడిచిపొమ్మని ఏకంగా ఏడవటం మొదలుపెట్టాడు. కానీ యేసయ్య మిమ్మును చేపల పట్టు జాలరులుగా కాదు కానీ మనుషులను పట్టు జాలరులుగా చేస్తానని చెప్పి అక్కడ పేతురును ఆ విధంగా రక్షించాడు రక్షకుడైన యేసయ్య. దేవదేవుని ఆశ్చర్య కార్యాలు అనంతాలు.